చూడండి, ఇప్పుడు మేము మక్క కంకి తెంపుతున్నాము. దానికి 2-3 వచ్చినాయి, సీడ్స్ కొన్ని వచ్చినాయి. చూడండి, చిన్నగా చిన్న ఉంది, అప్పుడే ఎండిపోతుంది, అందుకే తెంపాను. వావ్! కొన్ని సీడ్స్ వచ్చినాయి. చూడండి, కొన్ని సీడ్స్ వచ్చినాయి. చూడండి, కంకికి కొన్ని గింజలు వచ్చినాయి, వాటిని తినేసాను. చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా బాగుంది టేస్ట్. చూడండి, మక్క కంకిలు చిన్న ఉన్నప్పుడే తెంపేసినాము, ఎందుకంటే పెద్ద అయితలేదు. దీనికైతే సేమ్ బేబీ కార్న్ లాగానే వచ్చింది. చూడండి, బేబీ కార్న్ చిన్న ఉంది కదా, చాలా చిన్నగా. చూడండి, మొత్తం బూరే ఉంది. ఓ, దీనికి కూడా వచ్చాయి కాయలు, స్మాల్ స్మాల్ వచ్చినాయి. మొత్తం దిగచ్చు కదా, ఇంకా ఆడికే ఎరువు దిగచ్చు. చూడండి, సీడ్స్ వచ్చినాయి. ఇది దీనివి, ఇది దీనిది, వీటిది ఇవి. చాలా బాగున్నాయి కదా. చూడండి, మనము ఇక్కడ మక్క కంకి చెట్లు ఉండే కదా, అవి తీసి డబ్బాని ఉల్టా వేసినాము. అయితే లోపల వేర్లు మొత్తం ఇట్లా తయారైనాయి, మక్క కంకి వేర్లు. చూడండి, గట్టిగా ఉంది, కొక్కోపీట్ లాగా ఇరుగుతలేదు. చూడండి ఎట్లున్నాయో రూట్స్, సీట్ లాగా ఉన్నాయి, చైర్ లాగా ఉన్నాయి. మంచి కూర్చోవచ్చు దీనిపైన. చూడండి, ఈ మూడు డబ్బాలు ఖాళీ అయినాయి. ఇది, ఇది, ఇంకా అక్కడ ఇది. వాటిలో నుండి వచ్చినాయి ఈ మూడు.
ఇస్తాను.
వీడియో తీయాలి. డిచ్ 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 డిచ్.